నుండి ఒక షార్ట్ మెడిటేషన్, చిన్న వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనం అందరం కలిసి చదువుకుందాం. First Peter chapter two verse six. ఏలయనగా ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినదియు అమూల్యమునగు మూలరాతిని సియోనులో స్థాపించుచున్నాను. ఆయనందు విశ్వాసముంచు వాడు ఏ మాత్రమును సిగ్గుపడడు అను మాట లేఖనమునందు వ్రాయబడి ఉన్నది. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. సత్యమైన నిత్యమైన నీ మాటలను బట్టి వందనాలు ప్రభువా. భూమి ఆకాశములు గతించిన నీ మాటలు గతించవని వాగ్దానం చేశావు. ఈ వాక్య వాగ్దానము ద్వారా నన్ను మమ్ములను బలపరచండి, ప్రోత్సాహపరచండి, స్థిరపరచండి. ఏసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. రాత్రికాల సమయంలో మనం చదువుకున్న వాక్య భాగము, ఇప్పుడు మనం చదువుకున్న వచనంలో I want to focus on the last part. ఆ చివరి భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు అనే మాట తెలుగు బైబిల్లో ఉంది. ఇంగ్లీష్ బైబిల్లో ఏమనుందంటే, those who put their hope in the Lord will never be disappointed. Disappointment అనేది చాలాసార్లు వస్తూ ఉంటుంది కదండి. నిరుత్సాహము అని అంటారు. నిరుత్సాహము, కృంగుదల. Disappointments are inevitable, but discouragement is a choice. నిరుత్సాహపరిచే సందర్భాలు ఎన్నైనా రావచ్చు, కానీ నిరుత్సాహాలు ఎదురైనా కృంగిపోతామా లేదా అనేది మనం తీసుకోవాల్సిన చాయిస్ అంట. I want to repeat it again. ఇంకొకసారి ఆ మాట చెప్తాను. Disappointments are inevitable, but discouragement is a choice. నిరుత్సాహము ఏదో ఒక సందర్భంలో మనకి ఎదురవుతూనే ఉంటుంది. మనుషుల ద్వారా ఉండొచ్చు, మనం ఆశించినవి జరగనప్పుడు, మనం కోరుకున్నవి కోరుకున్న విధానంలో కానప్పుడు, రకరకాల ఇబ్బందులకు గురవుతున్నప్పుడు నిరుత్సాహం మనకు ఎదురవుతూ ఉంటుంది. నిరుత్సాహం ఎదురైనప్పుడు నిరాశ పడతామా లేదా అనేది మాత్రం మనం తీసుకోవాల్సిన చాయిస్. It's like this. ఒక గాడిదంట ఓల్డ్ అయిపోయింది, అది ముసలిది అయిపోయింది, యజమానునికి సరిగ్గా పని కూడా చేయలేకపోతుంది. సో యజమానుడు అనుకున్నాడంటే, ఈ I want get rid of this donkey, ఈ గాడిదను ఎలాగైనా వదిలించుకోవాలి అనుకున్నాడంట. కానీ ఆ గాడిదకేంటో యజమానుడి ఇంటి అడ్రస్ బాగా నోటెడ్ అంట. ఈ గాడిదని ఎంత దూరం తీసుకెళ్ళి అడవిలో, కారడవిలో, చిట్టడవిలో మధ్యలో వదిలిపెట్టి వచ్చిన అర్ధరాత్రి మళ్ళీ ఉదయానికల్లా యజమానుని ఇంట్లో ఉంటుందంట. సో యజమానుడు చాలా ఫ్రస్ట్రేట్ అయిపోయి he wanted to get rid of the donkey, ఈ ముసలి గాడిదను వదిలించుకోవాలి అనే ప్రయత్నంలో ఒకరోజు ఏం చేశాడంటే, ఒక గొయ్యి, ఒక గో గోతి ఒక ప్రాంతంలో ఉందంట, ఒక గుంట ఉంది. సో ఆ గుంట చాలా డీప్గా ఉంది. ఆ గుంట ఉన్న ప్రాంతానికి అలా దాన్ని తీసుకెళ్ళి గుంటలో తోసేశాడంట. అంటే ఫోర్స్డ్ మర్డర్ కాదు, కానీ అది అలా గుంటలో ఉండి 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 అన్నం లేక వాటర్ లేక చనిపోతుంది అనే ప్లానింగ్ అనమాట.
సో చంపినట్టు కాకుండా అలా అని అది బ్రతికి మళ్ళీ నన్ను ఇబ్బంది పెట్టడం, నా ఇంట్లో ఉండడం ఎందుకు అని ఆ యజమానుడు అలా ప్లాన్ చేసుకున్నాడు. అయితే టు his surprise కొన్ని రోజుల తర్వాత మళ్ళీ గాడిద ఇంటికి వచ్చింది. సో ఈ వ్యక్తికి అర్థం అవ్వలేదు, అసలు అంత లోతైన గుంటలో పడిన గాడిద how did it come, అసలు బయటికి ఎలా వచ్చింది? గాడిదకి ఎవరైనా నిచ్చెన ఎక్కి వేస్తే గాడిద ఎక్కగలదా? పోనది యవ్వన గాడిద అయితే, వయసులో ఉన్న గాడిద అయితే ఎవరో ఒకరికి ఉపయోగపడుతుందని పోని తాళ్ళు కట్టి ఏదోలా పైకి లాగుతారు. ఇది చూడ్డానికి పనికిరాని గాడిదలా ఉంది, దీన్ని ఎవరు తీసుకొచ్చి ఉంటారబ్బా పైకని ఆ ఇరుగు పొరుగు వారిని వెళ్ళి అడిగాడంట, అసలు ఈ గాడిద ఎలా వచ్చింది పైకి అంటే వారు చెప్పారంట, ఆ గుంట ఏదైతే ఉందో అది ఒక చెత్త కుప్ప, it's a pit, waste bin, అది చెత్త కుప్ప. మేము ప్రతిసారి మా ఇంట్లో చెత్త, వీధిలో చెత్త అంతా తుడిచి క్లీన్ చేసి ఆ గుంటలో వేస్తున్న ప్రతిసారి చెత్త వేస్తున్నారు కదా నా మీద, ఇక నా బ్రతుకు చెత్త బ్రతికేలే అని అలా ఫిక్స్ అవ్వలేదంట. ఆ గాడిద నిరుత్సాహం ఎదురవుతున్నా నిరాశ పడకుండా పడిన ప్రతి చెత్తని దులిపేసుకుంటూ తన వీపు మీద, ముఖం మీద, చెవుల మీద పడిన చెత్తను అలా దులుపుతూ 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 ఆ చెత్త మీద ఎక్కడం ప్రారంభించిందంట. ఒకవేళ ఆ చెత్తలోనే అలా కూర్చుండిపోయి దిగాలుగా చతికిల పడిపోయి ఇంకా నా పరిస్థితి ఇంతే, నేను ఇంకా ఈ గుంటలోంచి బయటకు రాలేను, there's no hope for me, ఇంకా నాకు నిరీక్షణ లేదు, నా స్థితి ఇంతే, నా గతి ఇంతే అని కూర్చొని ఉంటే అది ఖచ్చితంగా ఆ చెత్తలో సమాధి అయిపోయేది. కానీ ఆ గాడిదకు ఒక మంచి యాటిట్యూడ్ ఉందండి. అదేంటంటే బ్రతకాలని ఆశ ఉంది దానికి. She refuse to get discouraged, నేను నిరాశ పడను అని అనుకుంది. అందుకని చెత్తేసిన ప్రతిసారి వేస్తే వేయనియండి, కానీ చెత్తని నా మీద ఉండనివ్వను. వేశారు కరెక్టే, నాకు తగిలింది, నాకు అంటుకుంది, మురిగ్గా అనిపిస్తుంది, ఇబ్బందిగా అనిపిస్తుంది, but I just want to shake it off. ఆ చెత్తని నేను దులిపేసుకుంటాను, నా పైనుండి తొలగించేసుకుంటానని దులుపుకోవడం, ఆ చెత్త మీద నిలబడ్డం. అలా చెత్త వేసిన ప్రతిసారి దులిపేసుకొని దాని మీద నిలబడుతూ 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 ఆ చెత్త ఎప్పుడైతే గుంటలో నిండిపోయిందో ఈ గాడిద కూడా ఆబ్వియస్లీ పైకి వచ్చేసింది. ఆ తర్వాత హ్యాపీగా యజమానుని ఇంటికి తిరిగి వచ్చేసింది. నీ జీవితంలో కూడా కొన్ని కష్టాలు, నీవు ఎదుర్కొనే పరిస్థితులు నిన్ను డిస్కరేజ్మెంట్కు లోను చేయడానికే వస్తాయి డెఫినెట్గా. కొన్నిసార్లు డిలేడ్ బ్లెస్సింగ్స్ కూడా చాలా డిస్కరేజ్మెంట్ తీసుకొస్తూ ఉంటాయండి. అంటే ఆశీర్వాదాల కొరకు, బ్రేక్ త్రూ కొరకు, పరిస్థితిలో మార్పు కొరకు ఎదురు చూస్తూ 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 ఉన్న ప్రారంభంలో కొంచెం ఓపిక ఉంటుంది, కానీ ఆ ఎదురు చూపు ఎక్కువ అయ్యేసరికి కాలం, కాల వ్యవధి, పరిమాణం, ఆ సమయం ఎక్కువ అవుతూ ఉండేసరికి మనకి నిరాశ కూడా పెరిగిపోతూ ఉంటుంది. ఇంకెప్పుడు అవుతుంది, అసలు అవుతుందా ఈ జీవితానికి, అసలు ఈ పరిస్థితులు ఎప్పుడు మారుతాయి, నా జీవితంలో నా స్థితిగతులలో ఒక మార్పు వస్తుందా, నేను ఆశించిన మంచి రోజులు వస్తాయా? యోసేపు అన్నలు యోసేపును గుంటలో పడేశారు.
కానీ యోసేపు he was not discouraged. నా గుంటలోనే ఈ గుంటలోనే నా బ్రతుకు అయిపోయింది అనుకోలేదు. కానీ he waited for a breakthrough. తగిన సమయంలో దేవుడు సహాయం చేస్తాడని ఎదురు చూశాడు. తను అనుకున్న సమయానికంటే కొంచెం ఎర్లీగానే వర్తకులకు అన్నలందరూ క్రూరాతి క్రూరమైన అన్నలైనా దేవుడు సహాయం చేసి తన ప్రాణాన్ని తీయనివ్వకుండా వర్తకులకు అమ్మేశారు. ఆ తర్వాత ఫోతీఫర్ ఇంట్లో ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ జైలుకి వెళ్ళాక అనుకున్నాడు, ఈ పరిస్థితిలో ఎప్పుడొస్తుంది మార్పు, నా పరిస్థితులు ఎప్పుడు మారతాయి, మంచి రోజులు ఎప్పుడొస్తాయి, సూర్యోదయాన్ని మళ్ళీ ఎప్పుడు చూస్తాను, స్వేచ్ఛా వాయువులు మళ్ళీ ఎప్పుడు పీల్చుకుంటాను, ఈ చెరసాల బ్రతికి ఇంకెంతకాలం, ఈ చెరసాలలో చీకటి కంపుకొట్టడం, ఈ యూనిఫాము, ఈ వస్త్రాలు, ఈ కష్టాలు ఇంకెన్ని రోజులు, నాకంటూ ఒక ఫ్రీ లైఫ్ ఉండదా, నాకంటూ స్వేచ్ఛ స్వాతంత్రం ఉండదా, నేనంటూ ఆనందించే సంతోషపడే దినాలు నాకు రావా అని తన జీవితంలో ఒకవేళ ఆలోచన వచ్చిందేమో మనకు తెలియదు. కానీ but definitely Joseph hoped in the Lord and waited upon the Lord. దేవుని కొరకు కనిపెట్టాడు. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయంలో ఎనిమిదవ వచనము మనం చదివినట్లయితే అక్కడ కూడా దీనికి సంబంధించిన ఒక మాట మనం చూస్తాం. ఒకవేళ నువ్వు ప్రార్థన చేస్తూ నా ప్రార్థనకి ఇంకా జవాబు రావడం లేదు, అసలు నా ప్రార్థనలు దేవునికి చేరుతున్నాయా లేదా, దేవుడు జవాబిస్తాడా లేదా, దేవుడు స్పందిస్తాడా లేదా, అందరికీ సహాయం చేస్తున్నాడు నాకెందుకు చేయట్లేదు, అందరి జీవితంలో కార్యాలు జరుగుతున్నాయి నాకెందుకు జరగట్లేదు, అందరూ సాక్ష్యాలు చెప్తున్నారు నేనెప్పుడు సాక్ష్యం చెప్తాను, ఇక నా జీవితం నా స్థితి ఇంతేనా అని నీవు అనుకుంటే యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం చూసినట్లయితే అక్కడ దేవుడు సెలవిస్తున్న మాట, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించి నీకు ఉత్తరమిచ్చి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని. In the acceptable time have I heard thee అనే మాట. అనుకూల సమయమందు మనం అనుకుంటాం అడిగిన సమయమందే కావాలనుకుంటాం కదండి. జవాబు అడగగానే కావాలి అనుకుంటాం, ఇమ్మీడియట్గా కావాలనుకుంటాం, వెంటనే పొందుకోవాలనుకుంటాం. కానీ ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, అనుకూల సమయమందు నీ మొర ఆలకించాను. ఆలకిస్తున్నా నేను, కానీ అనుకూల సమయమందు నీకు ఉత్తరం ఇస్తాను. అనుకూల సమయాన్ని ఒక మాటలో చెప్పాలంటే గాడ్స్ క్లాక్లో ఒక సమయం ఉంది. నిన్ను దేవుడు లేవనెత్తే సమయం ఒకటి ఉంది, నిన్ను దేవుడు ఉద్ధరించే సమయం ఒకటి ఉంది, నిన్ను దేవుడు హెచ్చించే సమయం ఒకటి ఉంది, నిన్ను దేవుడు జ్ఞాపకం చేసుకునే సమయం ఒకటి ఉంది. నీ జీవితంలో ఏ ఆశీర్వాదాల కొరకు సంవత్సరాల తరబడి కళ్ళు కాయలు కాసేటట్లు ఎదురు చూసావో అవన్నీ ఇవ్వబోయే సమయం ఒకటి రాబోతుంది. అది దేవుని అనుకూలమైన సమయం. అయితే దేవుని అనుకూలమైన సమయం వరకు నువ్వు నిరాశ పడకూడదు. ఎందుకంటే those who put their hope in the Lord will never be disappointed. దేవుని యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో, విశ్వాసం ఉంచుతారో, దేవుని కొరకు ఎవరు ఎదురు చూస్తారో వారు నిరుత్సాహపడరు, కృంగిపోరు, సిగ్గుపడరు అనే మాట దేవుని వాక్యంలో మనం గమనిస్తున్నాం. అయితే అనుకూల సమయమందు దేవుడు ఆలకిస్తానని, జవాబిస్తానని వాగ్దానం చేశాడు. కానీ అనుకూల సమయం ఎప్పుడో మనకు తెలియదు కదండి.
అనుకూల సమయం, సే ఫర్ ఎగ్జాంపుల్ దేవుడు నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ అనుకూల సమయం అని చెప్పేశారనుకో, అమ్మయ్య ఇంక నేను వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ వరకు నా పనేదో నేను చూసుకుంటాను, ఎందుకంటే ఆశీర్వాదాలు ఏప్రిల్లో వస్తాయి కాబట్టి అని ఒక డెడ్ లైన్, ఒక ఫినిష్ లైన్, దేవుడు ఒక డేట్, ఒక తారీఖు చెప్పేస్తే కొంచెం రిలాక్స్ అవ్వచ్చు. కానీ దేవుడు చాలాసార్లు డేట్లు చెప్పరు కదండి. మీకు ఉద్యోగం పలానా డేట్కి వస్తుందని చెప్తారా దేవుడు? నీ జీవితంలో వివాహ విషయంలో ఒక అద్భుత కార్యం పలానా నెలకు నేను చేస్తాను అని చెప్తారా? కొంతమందికి చెప్తారు, బట్ చాలా రేర్. అంత కామన్గా అందరికీ డేట్లు, తర్వాత దేవుడు టైం లైన్లు అవి రివీల్ చేయరు. God says I will do it in the right time. సరైన సమయంలో చేస్తాను, అనుకూలమైన సమయంలో చేస్తాను. అయితే అనుకూల సమయము అనేది డిలే అవుతున్నప్పుడు, సరైన సమయం, దేవుడు ఏర్పాటు చేసిన సమయం అనేది ఇంకా రానప్పుడు మనలో వచ్చే భావన ఏంటంటే, యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయంలో పద్నాలుగో వచనం, అయితే సీయోను యెహోవా నిన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది. దీన్ని ఏమంటారంటే మిస్అండర్స్టాండింగ్ అంటారు, అపార్థము అంటారు. ఎప్పుడైనా గురయ్యారండి అపార్థానికి? అపార్థానికి గురవ్వడం, అపార్థానికి లోనవ్వడం. నేను వాట్సాప్లో ఒక పిక్చర్ చూశానండి, సర్క్యులేట్ అవుతుంటే మీరు కూడా చూసే ఉంటారు. ఒక స్త్రీ తన చేతిలో ఒక ప్యాకెట్ తీసుకొని, అది అందులో ఏదో వస్తువు ఉంది, ఆ ప్యాకెట్ను కరెక్ట్గా తన టమ్మీ దగ్గర, అంటే తన కడుపు దగ్గర ఇలా పట్టుకొని నడుస్తూ ఉంటుంది. అయితే ఆమె నడుస్తున్న ప్రక్కన వాల్ మీద ఆమె యొక్క నీడ పడుతుంటుంది. ఆ నీడలో ఎలా ఉంటుందంటే ఎగ్జాక్ట్గా ఆమె ఒక ప్రెగ్నెంట్ విమెన్ అన్న ఉమెన్ అన్నట్టు కనబడుతుంది అనమాట. రియాలిటీ ఏమో అసలు ప్రెగ్నెంట్ కాదు, ఆమెకి పెళ్ళైందో లేదో కూడా తెలీదు. ఆమె చేతిలో ఒక ఏదో ప్యాకెట్ ఉంది, ఆమె ఏదో తీసుకొని వెళ్తుంది, మోసుకొని వెళ్తుంది. ఫర్ సమ్ రీజన్ ఆవిడ ఇలా పట్టుకోకుండా దాన్ని కడుపుకు దగ్గరగా పట్టుకుంది. బట్ పడుతున్న షాడో, ఆ నీడ చూస్తే మాత్రం ఎగ్జాక్ట్గా ఆమె ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ లాగా అనిపిస్తుంది. కొన్నిసార్లు మనం ఏం చేస్తుంటామంటే మనకు కనిపించే దాన్ని బట్టి, మనకు అర్థమైన మిడిమిడి జ్ఞానంతో అర్థమైన దాన్ని బట్టి కొన్నిసార్లు అపార్థాలు చేసేసుకొని కొంతమంది మీద అభాండాలు వేసేయడం, నిందలు మోపేయడం, తర్వాత మిస్అండర్స్టాండ్ చేసేసుకోవడం, ఇదే యాటిట్యూడ్ చాలాసార్లు దేవుని దగ్గర కూడా క్యారీ చేస్తూ ఉంటాం. దేవా నువ్వు చేయవు ఇంకా నాకు మేలు, నువ్వు నన్ను ఇంకెప్పుడుకి పట్టించుకో, నువ్వు అందరినీ పట్టించుకుంటావు కానీ నన్ను పట్టించుకో అని కొన్నిసార్లు దేవుడు చేస్తున్న కార్యాలను, దేవుడు చేస్తున్న డిలేను కొన్నిసార్లు మనం అపార్థం చేసేసుకొని దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, ఆయనకు నేనంటే ప్రేమ లేదు, నేను చేసిన కార్యాలన్నీ దేవుడు అసలు చూశాడో లేదో, దేవుడు నన్ను గుర్తిస్తున్నాడో లేదో, దేవునికి పార్షియాలిటీ ఉందిలే, వారికి సహాయం చేస్తాడు కానీ మాకు చేయడులే అని కొన్నిసార్లు మనం దేవుని కూడా అపార్థం చేసుకొని ఆ స్థాయికి వెళ్ళిపోతూ ఉంటాం.
ఇక్కడ దేవుని ప్రజలు అనుకుంటున్న భావన ఏంటంటే, యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరచి ఉన్నాడు. అయితే దేవుడిస్తున్న శ్రేష్టమైన వాగ్దానం, ఆ తర్వాత ఆ వచనాలన్నీ మనం చదివినట్లయితే దేవుడు ఇందాక మనం చూసినట్లుగా అనుకూల సమయమందు ప్రార్థనలకు జవాబిచ్చినప్పుడు, నీ ఆశలు నెరవేర్చినప్పుడు, నీ జీవితంలో అద్భుత కార్యాలు జరిగించినప్పుడు, when the day comes, ఆ రోజు వచ్చినప్పుడు అప్పుడు ఎలా ఉంటుందంటే, ఇరవై రెండో వచనం, ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను జనముల తట్టు నా చేయి ఎత్తుచున్నాను, జనముల తట్టు నా ధ్వజం ఎత్తుచున్నాను, వారు నీ కుమారులను రొమ్మున నందు ఉంచుకొని వచ్చెదరు, నీ కుమార్తెలు వారి భుజముల మీద మోయబడెదరు, రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు, వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారం చేసెదరు, నీ పాదముల ధూళి నాకెదరు. అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకొను వారు అవమానము నొందరనియు నీవు తెలుసుకొందువు. ఆ పైనున్న వచనం అంతా ఒక ప్రక్కన పెడితే ఆ లాస్ట్ పార్ట్ ఒక్కసారి ఫోకస్ చేయండి. అప్పుడు నువ్వు తెలుసుకుంటావు. ఎప్పుడు తెలుసుకుంటావంటే దేవుని సమయమందు, అనుకూల సమయమందు దేవుడు జవాబిచ్చినప్పుడు ఏం తెలుసుకుంటామంటే, నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకొనువారు అవమానము నొందరనియు నీవు తెలుసుకొందువు. God will bring you into that realization. దేవుడు నిన్ను ఒక రియలైజేషన్లోకి తీసుకొస్తాడు, ఒక ఒప్పుదలలోనికి తీసుకొస్తాడు. అప్పుడు నీ కళ్ళ ఎదుట దేవుడు చేసిన కార్యాలు సాక్షాత్కరించినప్పుడు, ప్రత్యక్షంగా నీవు వాటిని చూసినప్పుడు, you will be amazed and you will know that the hand of the Lord has worked on your behalf. ఆ రోజు నువ్వు తెలుసుకుంటావు ఏమనంటే, దేవుని హస్తమేనండి ఈ కార్యం చేసింది, దేవుడే నాకు జవాబిచ్చాడు, దేవుడే నన్ను నిలబెట్టాడు, దేవుడే ఈ అద్భుతం చేశాడు, దేవుడే ప్రతిఫలం ఇచ్చాడు, దేవుడే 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 అని నీవు తెలుసుకుంటావంట. మనం తెలుసుకోవడం మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్నవారు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు సిగ్గుపడరని, విస్మయం పొందరని వారు కూడా నిశ్చయంగా తెలుసుకుంటారు. అయితే ఆ కార్యం జరగడానికి ముందు I want you this I want to ask you this question, why are you discouraged? ఎందుకు నిరుత్సాహపడుతున్నావు? నీవు తెలుసుకుంటావు, నేను అద్భుతం చేసిన రోజు నేనే యెహోవానని, నేనే నీకు సహాయం చేశానని నీవు తెలుసుకుంటావు. ఆ రోజు రాబోతుంది. అనుకూల సమయమందు నిన్ను ఆదుకుంటాను అని దేవుడు వాగ్దానం చేస్తుంటే అనుకూల సమయం వరకు ఒక స్మైల్తో వెయిట్ చేయలేవా? కష్టం అండి, it's very difficult. I know how it feels. Waiting ఎంత కష్టంగా ఉంటుందో నాకు తెలుసు. నా జీవితంలో కూడా దేవుని ఆశీర్వాదాల కొరకు కనిపెడుతూ ఎదురు చూస్తున్న సమయంలో I have spent Nights praying on my fee on my knees with tears. కన్నీటి ప్రార్థనతో రాత్రులు మోకాళ్ళుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఎదురు చూసిన రోజులు నాకు తెలుసు. I know how waiting feels. దేవుని ఆశీర్వాదాలు సామాన్యంగా రావు. కొన్నిసార్లు నీ జీవితంలో నిన్ను వెయిట్ చేయిస్తాడు దేవుడు. It may be months, it may be years. కొన్నిసార్లు నెలలు ఆలస్యం అవ్వచ్చు, కొన్నిసార్లు సంవత్సరాలు వెయిట్ చేయిస్తాడు. ఎందుకంటే నీ నమ్మకత్వాన్ని పరీక్షించడానికి, నీ విశ్వాసాన్ని బలపరచడానికి, నీవింకా దేవుని మీద ఆధారపడడంలో ఎదగడానికి, నీలో ఆత్మ ఫలము ఫలించాలంటే, ఆ ఫ్రూట్ ఆఫ్ the spirit నువ్వు బేర్ చేయాలంటే కొన్నిసార్లు దేవుడు తన అనుకూల సమయం కంటే ముందే కార్యాలు చేయగలిగినప్పటికీ he delays on purpose. ఒక ఉద్దేశంతోనే దేవుడు కొన్నిసార్లు ఆలస్యం చేస్తాడు. But the Bible says those who put their hope in the Lord will never be disappointed. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని యందు ఎవరు నమ్మిక ఉంచుతారో, విశ్వాసం ఉంచుతారో వారు ఎన్నడూ నిరుత్సాహపడరు, కృంగు కృంగిపోరు. హల్లెలూయా. కొన్నిసార్లు న్యూస్ పేపర్స్లో కూడా చూస్తూ ఉంటామండి. ఆ మధ్యకాలంలో నేను న్యూస్ పేపర్ ఒకసారి చదువుతూ ఉంటే అందులో ఒక ఇన్సిడెంట్ రాశారు. అదేంటంటే, ఐఫోన్ కోసమని ఒక వ్యక్తి చాలా డబ్బులు పే చేశాడంట ఒక ఆన్లైన్ సైట్లో. ఈ రోజుల్లో కూడా ఎక్కువగా ఆన్లైన్ షాపింగ్ ఎక్కువైపోయింది కదండి, ఎందుకంటే షాప్స్ వెళ్ళడానికి కూడా అందరం భయపడుతున్నాం. So most of the things, చిన్న చిన్న వస్తువులు కావాలన్నా ఆన్లైన్లోనే తెప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం, because that's very safe అని. కానీ ట్రస్టెడ్ సైట్స్ కాకుండా ఏ సైట్ పడితే ఆ సైట్లో ఆన్లైన్ షాపింగ్ చేస్తే మాత్రం పెద్ద టోపీ వేసుకోవాలి. ఆ వ్యక్తి పాప ఐఫోన్ కోసం అని ఎన్ని వేల రూపాయలు పే చేశాడో, ఇంటికి ఐఫోన్ డబ్బానే వచ్చిందంట. అంటే it look just like an iPhone box, మంచి ప్యాకింగ్తో వచ్చింది, అతని ఫోన్ నంబర్, అడ్రస్ వచ్చింది. ఆ తర్వాత వచ్చేటప్పుడు డెలివరీ బాయ్ ఎవరైతే ఆ బాక్స్ గిఫ్ట్ ఇస్తున్నాడో, ఆ ప్యాకేజ్ అందిస్తున్నాడో అతను పిన్ చెప్పండి, పిన్ చెప్తేనే ఇస్తానని ఇదంతా నార్మల్గా జరిగింది. ఆ డెలివరీ బాయ్ డబ్బా ఇచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఓపెన్ చేస్తే అందులో ఇంత పెద్ద రాయి ఉందంటండి. పాపం చాలా వేల రూపాయలు, maybe he spend forty forty five thousand iPhone వస్తుందని కట్టాడు. కానీ ఇంటికి వచ్చింది ఏంటంటే పోన్ డొక్కు ఫోన్ కూడా రాలేదు, ఒక బండరాయి వచ్చింది. He was very disappointed. అదే ఫోటో తీసి న్యూస్ పేపర్లో రాశారు. మనుషుల మీద ఆశలు పెట్టుకుంటే నీకు ఉద్యోగాలు ఇప్పిస్తామన్న వాళ్ళు టోపీ పెడతారేమో, మంచి సంబంధం చూస్తామన్న వాళ్ళు నిన్ను ఒక నరకం లాంటి ఇంట్లో తీసుకెళ్ళి పడేస్తారేమో, లేకపోతే నీ కళ్ళబొల్లి కబుర్లు చెప్పి నిన్ను అద్భుతంగా చూసుకొని అందలం ఎక్కిచ్చేస్తానని ప్రేమించి పెళ్లి చేసుకున్న అబ్బాయి పెళ్లి చేసిన తర్వాత తన నిజ స్వరూపాన్ని బయట పెడితే నువ్వు ప్రతిరోజు ఏడుస్తూ బ్రతుకుతున్నావేమో. మనుషుల మీద ఆశ పెట్టుకొని you may be disappointed today. కానీ రాత్రికాల సమయంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, those who put their hope in the Lord will never be disappointed. దేవుని మీద నువ్వు ఆశ పెట్టుకో, డిసప్పాయింట్ చేయడండి. ఎందుకంటే ఆయన కార్యం చేసిన తర్వాత అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగానే ఇస్తాడంట. దేవుని ఆశీర్వాదాలు కొన్నిసార్లు డిలే అవ్వచ్చు, కానీ నిన్ను ఆశ్చర్యంతో ఆనందంతో ముంచెత్తే ఆశీర్వాదం ఇస్తాడు తప్ప నేను ఇదనుకున్నాను ఇది ఇచ్చాడేంటి దేవుడు అని నువ్వు బాధపడేటట్లుగా మాత్రం దేవుడు నీ జీవితంలో ఎప్పుడు కార్యం చేయడు. Provided you wait upon him and hope in him. నువ్వు ఆయన కొరకు ఎదురు చూసి ఆయన యందు నిరీక్షణ కలిగి ఉంచి నీ ప్రయత్నాలన్నీ ఒకసారి ప్రక్కన పెట్టి, నిరాశ అంతా ఒకసారి ప్రక్కన పెట్టి నిరీక్షణతో నీ వైపే చూస్తున్నానయ్యా, నీ యందు విశ్వాసం ఉంచిన వారు సిగ్గునొందరని వాగ్దానం చేసావు, ఆ వాగ్దానాన్ని నా పక్షంగా నెరవేర్చు. అన్యుల ఎదుట నిన్ను ఆశ్రయించాను, బంధువుల ఎదుట నిన్ను ఆశ్రయించాను, స్నేహి స్నేహితుల ఎదుట నీ కొరకు నిలబడ్డాను, నా జీవితంలో కార్యం చేయవా ప్రభు అని ఆయన కాళ్ళు పట్టుకొని నువ్వు అడిగితే దేవుడు ఖచ్చితంగా అద్భుతమైన ఆశ్చర్యమైన సమాధానాన్ని నీకు అనుగ్రహిస్తాడు. ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ ఆశీర్వాదాలు ఆలస్యం అయిపోతున్నాయని కృంగిపోతున్నావేమో, నిరుత్సాహపడుతున్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మన దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో నీవిచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలయ్యా. నిజమే ప్రభా, మనుషుల మీద ఆశలు పెట్టుకుంటే చాలాసార్లు మేము డిసప్పాయింట్ అవుతామేమో, కృంగిపోతామేమో, కానీ నీ యందు నిరీక్షణ ఉంచిన వారు ఎన్నడూ సిగ్గునొందరని, విస్మయమొందరని, నిరాశ నొందరని మాకు వాగ్దానం చేస్తున్నావు ప్రభా, నీకు స్తోత్రాలు. మనుషుల మీద ఆశలు పెట్టుకొని ఆ తర్వాత డిసప్పాయింట్ అయ్యి కృంగుదలలో జీవితాలు నాయన గడపడం కంటే నీ యందు ఆశ పెట్టుకొని నీ యందు నిరీక్ష నుంచి ముందుకు వెళ్ళడానికి నీ కృప మాకు దయచేయండి. నిరాశలో ఈ రాత్రికాల సమయంలో ఎంతమంది వాక్యం విన్నారో వారి నిరాశను నిరీక్షణగా మార్చండి అయ్యా. నిరాశను, కృంగుదలను వారు తొలగించుకొని వారి హృదయంలో నుండి నీ కొరకు ఎదురు చూడడానికి సహాయం చేయమని, తద్వారా శ్రేష్టమైన నీ ఆశీర్వాదాలు తగిన సమయంలో పొందుకున్నట్లు కృప దయచేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.